మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. ప్రస్తుతం మనం మిర్యాలగూడలో ఉన్నాము. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది మిర్యాలగూడ యువకులు అక్కడ ఒక ఏజెంట్ని ఏర్పాటు చేసుకొని మత్తు మందులను మిర్యాలగూడకి తీసుకొస్తూ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఇక్కడ కొంతమంది వ్యక్తులకు ఆ మత్తు పదార్థాలను అమ్ముతున్న తరుణంలో మిర్యాలగూడ పోలీస్ వాళ్ళు చాకచక్యంగా ఆ ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకొని వాళ్ళని రిమాండ్కు పంపించిన దృశ్యాలైతే మనం చూసిన పరిస్థితులు అయితే కనపడ్డాయి. ప్రస్తుతం మనం మిర్యాలగూడ DSP గారితో ఉన్నాము. అసలు ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, వాళ్ళు అసలు ఎక్కడి నుంచి ఇట్లాంటి మత్తు మందుల్ని తీసుకొస్తున్నారు అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, ముగ్గురు వ్యక్తులు మిర్యాలగూడ నుంచి మత్తు మందు పదార్థాలు ఆంధ్రప్రదేశ్ నుంచి మిర్యాలగూడకి తీసుకొచ్చి ఇక్కడ కొంతమంది యువకులతో వినియోగిస్తున్నారని అయితే తెలుసుకోవడం జరిగిందని మీ పోలీస్ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేసి మొన్న రిమాండ్ కూడా పంపించిన దృశ్యాలు అయితే అందరినీ చూసిర్రు. అసలు ఏం జరిగింది అసలు?
ఇది మొన్న ఒక 2 డేస్ క్రితం మిర్యాలగూడ 1 టౌన్ ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బందికి వచ్చినటువంటి ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ తోటి ఈ దాచేపల్లి కారంపూడి దగ్గర నుంచి ఒక మెడికల్ షాప్ నుంచి ఈ స్పాస్మో ప్లస్ టాబ్లెట్స్ ఏదైతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా క్వాంటిటీ అనేది చాలా జాగ్రత్తగా వాడాల్సినటువంటి అవసరం ఉందో, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎట్టి పరిస్థితిలో కూడా దాన్ని ఇవ్వద్దు. ఆ టాబ్లెట్స్ని almost they are prohibited from using generally. ఆ టాబ్లెట్స్ని ఇక్కడి నుంచి కొంతమంది మిర్యాలగూడ నుంచి కొంతమంది పిల్లలు కారంపూడి వెళ్ళి తీసుకొచ్చి దాన్ని కన్జ్యూమ్ చేస్తున్నారంటే ఇన్ఫర్మేషన్ మీద మిర్యాలగూడ సీతారాంపురానికి చెందినటువంటి ఇద్దరు పిల్లల్ని మేము పికప్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ ఇంటరాగేషన్లో వాళ్ళు ఇట్లా కారంపూడి నుంచి అక్కడ Veerabhadra medicals and general shop నుంచి తీసుకొస్తున్నట్టు తెలిసింది. అది ఆ షాప్ మీద కూడా మేము తర్వాత ఆఫీసర్స్ పర్మిషన్స్ తోటి రైడ్ చేయడం జరిగింది. ఆ షాప్లో కూడా ఈ టాబ్లెట్స్ కొన్ని మేము ఆల్మోస్ట్ ఒక 300 టాబ్లెట్స్ అన్నీ కూడా సీజ్ చేసుకున్నాం. సో ఈ టాబ్లెట్స్ అన్నీ కూడా పిల్లలు దీన్ని ప్రస్తుతం ఈ గంజాయికి ఆల్టర్నేట్గా ఒక సబ్స్టిట్యూట్గా వాడుతున్నారు. ఇప్పుడు మేము పట్టుకున్న ఇద్దరు పిల్లలే కాకుండా మిర్యాలగూడలో ఇంకా కొంతమంది పిల్లలు ఈ కన్జంప్షన్కి అలవాటు పడ్డారనేటటువంటిది మాకున్న ఇన్ఫర్మేషన్. జిల్లా ఎస్పీ గారు చేపట్టినటువంటి ప్రెస్టేజియస్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో మిషన్ పరివర్తన, దాంట్లో భాగంగా మేము టౌన్ వైజ్గా, విలేజ్ వైజ్గా, పిఎస్ వైజ్గా కన్జ్యూమర్స్ని కూడా ఇప్పుడు ఐడెంటిఫై చేసి వాళ్ళ స్టేజ్ని బట్టి, వాళ్ళ పరిస్థితిని బట్టి, వాళ్ళ రేట్ ఆఫ్ ఇన్వాల్వ్మెంట్ని బట్టి వాళ్ళ మీద ఎన్డీపీఎస్ కేసులు అవుతున్నాయి కొంతమంది మీద. తర్వాత కొంతమందిని మేము ఈ రీహాబిలేషన్ సెంటర్స్ కూడా పంపడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మొన్న మేము పట్టుకున్నటువంటి ఇద్దరు పిల్లల్ని ఆ హనుమంతరావు ఎవరైతే ఈ మెడికల్ షాప్ నడుపుతున్నారో అతన్ని కూడా మేము రిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళు రిమాండ్లో ఉన్నారు. వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఇంకొంతమంది పిల్లలు ఎవరైతే దీన్ని కన్జంప్షన్కి అలవాటు పడ్డారో, అదేవిధంగా ఈ మెడికల్ షాప్ కాకుండా ఇంకెక్కడన్నా వీళ్ళకి ఇలాంటి సప్లై జరిగినా, గాంజాయి వీళ్ళకి సప్లై చేసే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరి మీద మేము కఠిన చర్యలు తీసుకోవటానికి రెడీగా ఉన్నాం. సో దీంట్లో తల్లిదండ్రులకు మా విజ్ఞప్తి ఏంటంటే, పిల్లలు ఇట్లా అలవాటు పడ్డప్పుడు దాన్ని దాయటం వల్ల పిల్లల భవిష్యత్తు, వాళ్ళ అంటే ఎడ్యుకేషన్ క్యారియరే కాదు, టోటల్గా వాళ్ళు హెల్త్ కూడా కొలాప్స్ అవుతూ ఉంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్తారు వాళ్ళు. కాబట్టి తల్లిదండ్రులు ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇమ్మీడియట్గా పోలీస్ శాఖకి మీకు నమ్మకం ఉన్న స్థాయిలో ఆ శాఖకి మీరు సమాచారం ఇచ్చినట్టయితే మేము ఇమ్మీడియట్గా దాని మీద రియాక్ట్ కావడానికి రెడీగా ఉన్నాం. జిల్లా ఎస్పీ గారు దీన్ని చాలా ప్రెస్టీజియస్గా, ప్రతిష్టాత్మకంగా అన్ని పోలీస్ స్టేషన్స్లో కూడా చాలా సీరియస్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. మా మోటివ్ దీంట్లో ఏంటంటే డ్రగ్లెస్ Miryalaguda, గాంజాలెస్ Miryalaguda అనేది మేము ఎస్టాబ్లిష్ చేద్దామని దాని గురించి లాస్ట్ 1.5 ఇయర్ నుంచి తీవ్రమైన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందరు కూడా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. మరికొంత కోఆపరేషన్ ఉంటే తొందరలోనే మేము దీన్ని పూర్తిగా నిర్మూలించేటటువంటి ప్రయత్నం చేయగలం.
అయితే ఆ ముగ్గురు యువకులు గత ఎన్ని రోజులుగా చేస్తున్నారని, ఈ మత్తు మందులు ఎన్ని రోజులుగా తీసుకొస్తున్నారని మీ ఇంట్రాగేషన్లో తేలింది సార్?
ఇది ఆల్మోస్ట్ ఒక 4-5 మంత్స్ నుంచి వీళ్ళకి అలవాటైంది. ఇది వీళ్ళు వేరే వాళ్ళని చూసి వీళ్ళు కూడా నేర్చుకున్నారనేది మాకు ప్రాథమికంగా ఉన్నది. గతంలో ఎవరైతే మేము అరెస్ట్ చేసి పంపినామో దాంట్లో కొంతమంది వీళ్ళకి నేర్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ మీద కూడా ఆల్రెడీ కేసులు అయినాయి. గత 5-6 మంత్స్ నుంచి వీళ్ళు ఈ బిజినెస్లోకి వచ్చినట్టు తెలుస్తున్నది మాకు. అదే కాకుండా వీళ్ళు కొంతకాలం తర్వాత కమర్షియలైజ్ కూడా అవుతున్నారు. వీళ్ళు తీసుకొచ్చిన టాబ్లెట్స్ని ఇంకా హై రేట్కి వేరే వాళ్ళకి అమ్మటం కూడా జరుగుతూ ఉంది.
అయితే ప్రస్తుతం యువతకి మీరిచ్చే సందేశం ఏంది? యాజ్ ఏ DSPగా, Miryalaguda DSPగా మీరు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు ప్రస్తుతం యువతకి?
యువకులందరికీ కూడా సందేశం కానివ్వండి, వార్నింగ్ అనుకోండి, పేరెంట్స్కి అడ్వైజ్ అనుకోండి, ఈ మత్తు పదార్థాలకి మీరు ఒక్కసారి అలవాటు పడితే జీవితంలో మీరు మళ్ళీ వెనక్కి రాలేరు. అన్ని విధాలుగా కూడా మీరు పూర్తిగా మీ లైఫ్ని గివప్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి పొరపాటున కూడా ఈ మత్తు పదార్థాల వైపు వెళ్ళొద్దు. పిల్లలందరూ ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవాలి, మంచిగా చదువుకోవాలి. అదేవిధంగా స్పోర్ట్స్, గేమ్స్లో వాళ్ళందరూ కూడా యాక్టివ్గా ఉండాలి. సొసైటీకి ఒక మంచి యూస్ఫుల్ సిటిజన్స్ లాగా తయారు కావాలి. ఈ మత్తు పదార్థాలు టెంపరవరీ సాటిస్ఫాక్షన్ గురించి, టెంపరవరీ సెడేషన్ గురించి ఈ మత్తు పదార్థాల్లోకి వెళ్తే వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి పిల్లలు ఈ మార్గంలో ఎట్టి పరిస్థితుల్లో నడవద్దు. మేము ఇక్కడ ఉన్నటువంటి అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో కూడా మేము ఫ్రీక్వెంట్గా మేము విజిట్ చేసి అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. స్కూల్స్, కాలేజ్ నుంచి కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. అదేవిధంగా మెయిన్ రోల్ దీంట్లో పేరెంట్స్ది. పేరెంట్స్ ఖచ్చితంగా ఇలాంటివి ఉంటే ఇమ్మీడియట్గా మీరు పోలీస్ స్టేషన్కి సమాచారం ఇచ్చినట్టయితే we can get your son back immediately without any delay. Right.
ప్రస్తుతం Miryalaguda DSP సార్ గారు కూడా ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు కానీ అసాంఘిక కార్యక్రమాలకు ఎవరైనా పాల్పడ్డా సరే మిర్యాలగూడ డివిజన్ మొత్తంలో కూడా ఎక్కడ కూడా మీ ఆటలు సాగవు. తప్పకుండా మీరు ఎక్కడున్నా మిమ్మల్ని తీసుకొచ్చి మిమ్మల్ని తప్పకుండా చట్టంలో కఠిన శిక్షలు విధించబడతాయి. యువత కూడా మీరు సద్మార్గంలో నడుచుకొని భవిష్యత్తు మీది మీ చేతిలో ఉంటుంది కాబట్టి మీరు గొప్పగా రాణించాలి. తల్లిదండ్రులు కూడా మీ పిల్లలపై పూర్తి శ్రద్ధను పెట్టి మీ పిల్లల రోజువారీ దినచర్యను మీరు పర్యవేక్షిస్తే ఇలాంటి డ్రగ్ రహిత సమాజం కూడా తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీ పిల్లలపై మీరు ఎక్కువ శ్రద్ధను చూపినట్టుంటే తప్పకుండా మీ పిల్లలు మారతారు. మీ పిల్లలు అయినా మీ చేతిలో లేకుండా మారకుండా ఉన్నట్టుంటే మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా తప్పకుండా మా లెవెల్లో మేము వాళ్ళకి మోటివేషన్ ఇస్తాం. రిహాబిలిటేషన్ సెంటర్లకు కూడా పంపించి వాళ్ళని తప్పకుండా సమాజంలో గొప్ప వ్యక్తులుగా మార్చడానికే మా డిపార్ట్మెంట్ అన్ని విధాలుగా కృషి చేస్తుందని అయితే DSP గారు సుమన్ టీవీతో చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ వినయ్తో మీ పెరుమల సతీష్, మీ మిర్యాలగూడ.